Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే కోకోనట్ మిల్క్తోని ఫేషియల్ అండి. మరి స్కిన్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే, బయటికి వెళ్ళినప్పుడు జనరల్గా మనం బయటికి ఎండలోకి వెళ్ళినప్పుడు యూవీ కిరణాల ద్వారా ఏదైతే ఎండ ఎండ వల్ల మనకు చర్మం కమిలిపోతుందో అలాంటి వాళ్లకు కోకోనట్ మిల్క్తోని నార్మల్గా మనం క్లీనప్ రోజ్ వాటర్తో ఎలా అయితే క్లీన్ చేసుకుంటామో అలా కోకోనట్ మిల్క్తోని క్లీన్ చేసుకుంటే కనుక మీకు సాధారణ స్థితికి వచ్చేస్తుందండి. స్కిన్ అనేది ఇమ్మీడియట్గా మనకి ఇన్స్టెంట్గా గ్లో అనేది తెలిసిపోతుంది. అంతేకాకుండా దీన్ని ఫేషియల్ చేసుకోవడం వల్ల ముఖ్యంగా డ్రై స్కిన్ వాళ్ళకి కానివ్వండి, ఆయిలీ స్కిన్ వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా కూడా ఎక్సెస్ ఆయిల్ అనేది వెళ్ళిపోతుందండి. డ్రై స్కిన్ వాళ్ళకైతే చర్మం పొడి బారకుండా మంచి తేమను అందిస్తుంది. దీంట్లో మాయిశ్చరైజింగ్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మంచి తేమను అందిస్తుంది. అంతేకాకుండా మనకు స్కిన్ని ఇమ్మీడియట్గా షైనీగా సాఫ్ట్గా తయారవుతుందండి. ఫ్రెండ్స్, మీ దగ్గర జనరల్గా కోకోనట్స్ అనేవి మనం టెంకాయలు దేవుడికి కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా. ఒకవేళ ఫ్రెష్గా కొబ్బరికాయ కొబ్బరి చిప్పలు ఫ్రెష్గా లేవనుకోండి, మీరు ఏం చేయండి అంటే నార్మల్గా ఇలా వాటర్లో నానబెట్టుకోండి. వాటర్లో మీరు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ లేదంటే నైట్ నానబెట్టుకుంటే కనుక మనకు ఫ్రెష్గా తయారైపోతాయి. మీరు మంచినీళ్ళతోనే నానబెట్టండి. మనం స్కిన్కి యూస్ చేయొచ్చు, లేదంటే ఒకవేళ మిగిలిన మీకు కోకోనట్ మిల్క్ మిగిలినా కూడా మీరు తాగడానికైనా యూస్ చేయొచ్చు, లేదంటే ఏదైనా రెసిపీస్కి కూడా వాడచ్చు. మీకు ఒకవేళ కోకోనట్స్ ఇంట్లో లేకపోతే మీకు ఆన్లైన్లో కూడా కోకోనట్ మిల్క్ దొరుకుతుందండి. సూపర్ మార్కెట్స్లలో ఆన్లైన్లో కూడా మీకు ఇమీడియట్గా కోకోనట్ మిల్క్ అనేది తెప్పించుకోవచ్చు. సో మరి ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇదేంటంటే మనం ముక్కలుగా కట్ చేసుకొని కోకోనట్స్ అన్నింటిని ముక్కలుగా కట్ చేసుకొని పాలు అనేవి తీసుకుందామండి, కొబ్బరి పాలను. ఫ్రెండ్స్, ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు నార్మల్గా అన్నీ తీసేసాను నేను. వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా వేస్తూ కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మనకు నీళ్ళు ఎక్కువగా ఉన్నా ఏం పర్వాలేదు. ఎందుకు అంటే నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. కోకోనట్ మిల్క్ తర్వాత మనకు నీళ్ళు ఎక్కువైనా కూడా ఏం పర్వాలేదు. మీరైతే అసలు వేస్ట్ చేయకుండా మొత్తంగా మిల్క్ అనేది తీసుకోండి. ఫ్రెండ్స్, మరి మిల్క్ కోకోనట్ మిల్క్ రెడీ అయిపోయింది. మీరు ఇలా ఇప్పుడు తీసుకున్న తర్వాత ఏదైతే పౌడర్ ఉంటుందో ఇది కంప్లీట్గా ఫిల్టర్ చేసిన తర్వాత దీంట్లో కూడా కొన్ని వాటర్ అనేది యాడ్ చేయండి. ఒక చిన్న గ్లాసు టీ చిన్న టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసి దాని పాలను కూడా మీరు ఫిల్టర్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో కూడా మిల్క్ వస్తాయి కాబట్టి. ఇప్పుడు దీంతో ఫేషియల్ ఎలా చేసుకోవాలి అంటే, మీరు ఇప్పుడు ఈ ఫేషియల్ చేసుకోవాలి అంటే నైట్ టైంలో ఇలా మిల్క్ తీసుకొని పెట్టుకోండి. తీసుకొని దీన్ని కదలకుండా అలాగే మార్నింగ్ వరకు ఉంచండి ఫ్రెండ్స్. ఏమవుతుందంటే మనకు దీంట్లో పాలలో ఉన్న మనకు క్రీమీ టైప్ ఏదైతే ఉంటుందో మనకు కోకోనట్ మిల్క్లో క్రీమీ టైప్ ఏదైతే ఉంటుందో అదంతా పైకి లేస్తుందండి. పైకి వచ్చి మనకు తేటలాగా అంటే అట్టలాగా కడి కడుతుంది దీన్ని. సో దాంతో మనం ఫేషియల్ చేసుకోవాలి. అయిన తర్వాత క్రీమ్ తీసుకున్న తర్వాత మరి ఇందులో ఏం యాడ్ చేసుకొని మనం ఫేషియల్ చేయొచ్చు అనేది నేను చెప్తాను. కోకోనట్ మిల్క్ని అలాగే నైట్ అంతా పెట్టాను కదా నేను, ఇప్పుడు చూపిస్తాను ఎలా అయింది అనేది. మనకు నైట్ అంతా అలాగే పెడితే పైన క్రీమీ టైప్లో వచ్చింది కదా, ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు దీంతోనే మనం ఫేషియల్ అనేది చేసుకోవాలి. మనకు కోకోనట్ ఆయిల్ చేయాలి అన్నా కూడా సేమ్ ప్రొసీజర్ అండి. ఇలాగే పెట్టుకొని మనము లాస్ట్కి ఇదంతా తీసేసి మనం స్టవ్ మీద పెడితే కనుక మనకు కోకోనట్ ఆయిల్ అనేది కూడా రెడీ అయిపోతుంది. మీరు కోకోనట్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనకి ఇదంతా ఏంటంటే కోకో బటర్ అండి. కంప్లీట్గా మనకు పైన క్రీమీ టైప్లో వచ్చింది కదా, చూ చూసారు కదా ఇలా క్రీమ్ టైప్లో ఉందో మనకు. దీంతో ఇప్పుడు మనం ఎలా ఫేషియల్ చేయాలి అంటే మనకు ఫస్ట్ కావాల్సింది క్లెన్జింగ్ అండి. క్లెన్జింగ్ మిల్క్ ఏంటంటే మనం డైరెక్ట్ దీంతోనే క్లెన్జింగ్ మిల్క్ అనేది మనం క్లెన్జర్, స్క్రబ్బింగ్ అంతా దీంతోనే చేసుకోవాలి. మనకు కొద్దిగా అయితే సరిపోతుందండి, ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ క్రీమీ టైప్లో ఉంటుంది కాబట్టి సరిపోతుంది. నెక్స్ట్ మనకు క్రీమ్. సో ఇది మన క్లెన్జింగ్ అయిపోయింది కదా. క్రీమ్ కోసమని కార్న్ఫ్లోర్ అండి. సో కార్న్ఫ్లోర్ ఏంటంటే నేను టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దాన్ని కూడా మనం ఏం చేయాలంటే గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుంటే మనకు స్మూత్ క్రీమ్ ఫైన్ పేస్ట్లా తయారవుతుంది. టూ టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్కి మనకి ఇది ఎంతైతే పడుతుందో దాన్ని యాడ్ చేసుకుందాం. So two spoons full spoons అయితే నేను వేసాను. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి.
సో క్రీమ్ తయారైపోయిందండి మనకు. ఇప్పుడు బౌల్లోకి తీస్తాను నేను. క్రీమ్ రెడీ అయిపోయిందండి, నేను చూపిస్తాను ఎలా అయింది అనేది. దీంట్లో మీరు ఎటువంటి ఆయిల్స్ అంటే జనరల్గా మనము ఫేషియల్ చేసుకోవాలంటే ఈ విటమిన్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ కలుపుతాం కదా, అలాంటి ఆయిల్స్ ఇందులో ఏది కలపాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ అన్ని విటమిన్స్ ఇందులో ఉంటాయని చెప్పాను కదా, సి విటమిన్ మనకి ఈ విటమిన్ అన్నీ ఉంటాయని. సో ఎటువంటి ఆయిల్స్ అవసరం లేదు. మన క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు జెల్ చూపిస్తాను నేను. మనకు జెల్ కోసమని వన్ స్పూన్ అలోవెరా gel తీసుకున్నాను. ఈ అలోవెరా జెల్లో కూడా మనం ఈ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం కోకోనట్ తీసి పెట్టాం కదా, సో దీన్ని లైట్గా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. సో మనకు కోకోనట్ జెల్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనకు ప్యాక్ అండి. ప్యాక్కి మీరు ఏం చేస్తారంటే హాఫ్ స్పూన్ బియ్యం పిండి అండి. ఈ హాఫ్ స్పూన్ బియ్యం పిండిలో మనం ఏదైతే మనం కోకో బటర్ ఇది క్రీమ్ తీసి పెట్టుకున్నాం కదా, ఇదిని వెయ్యకుండా మనం ఏదైతే వాటర్ తీసి పక్కన పెట్టాం కదా, ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మరి ఈ వాటర్ని యాడ్ చేయడానికి ముందు జస్ట్ లిటిల్ బిట్ పసుపుని యాడ్ చేస్తున్నాను. మనకు పసుపు వల్ల మంచి యాంటీసెప్టిక్గా యూజ్ అవుతుంది, అలాగే గ్లో వస్తుంది. అండ్ మనకు కోకోనట్ వాటర్ వల్ల మాయిశ్చరైజింగ్ అందుతుంది, అలాగే స్కిన్ అనేది చాలా షైనీగా, మనం కోకోనట్ మిల్క్తో చేస్తున్నాం కదా, కొబ్బరి పాలలా మెరిసిపోతుందండి స్కిన్ కూడా. సో యాడ్ చేసి పెట్టుకుంటే మనకు ఫేషియల్ వరకు ఇది నానుతుందండి మంచిగా, అప్పుడు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకొకవేళ కావాలంటే అప్పుడు మళ్ళీ కోకోనట్ వాటర్ అనేది మిక్స్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. అన్నీ రెడీ అయిపోయాయి కదా మనకు. ఇది cleansing milk, coconut cream, coconut gel and coconut face pack. Friends, మనం క్లీనింగ్ మధ్య మధ్యలో క్లీనింగ్ చేసుకోవడానికి వాటర్ కూడా పెట్టుకోండి మీరు. ఫ్రెండ్స్, ముందుగా క్లీనప్ క్లీనప్ చేయడానికి ముందు ఒకసారి ఫేస్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మనకు క్లెన్జింగ్ క్లెన్జింగ్ అనుకోవచ్చు, మనం స్క్రబ్బింగ్ అనుకోవచ్చు అండి దీన్ని. క్లెన్జింగ్ స్క్రబ్బింగ్ చేయడం ద్వారా ఏమవుతుంది అనేది ఆల్మోస్ట్ తెలుసు కదా అందరికీ. మనకు ఫేస్ అనేది క్లీన్ అవుతుంది. మనకు డెడ్ స్కిన్ ఉన్నా డెడ్ సెల్స్ ఉన్నా కూడా కంప్లీట్గా జిడ్డు ఏదున్నా కూడా రిమూవ్ అయిపోతుంది.
ఇది వింటర్ కాబట్టి మీరు కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. వింటర్లో కోకోనట్ ఫేషియల్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనకు స్కిన్ అయితే డ్రైనెస్ అనేది రానివ్వదు అసలు. మీరు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసుకున్నా మనకు నష్టం లేదండి. డ్రై స్కిన్ వాళ్ళకైతే చాలా అబ్జర్వ్ చేసుకుంటుందండి ఈ కోకో బటర్ అనేది, ఎందుకంటే చాలా పొడిబారినట్టు ఉంటుంది కాబట్టి. సో క్లీనప్ అయిపోయిందండి. ఇప్పుడు వాష్ చేస్తున్నాను, అంటే క్లీన్ చేస్తున్నాను నేను ఇప్పుడు. జస్ట్ క్లీనప్లోనే మనకు చేంజెస్ అనేది తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. Next cream.
క్రీమ్ అయితే మనకు ఎంత బాగైంది ఒకసారి ఒకసారి చూడండి. కోకోనట్ క్రీమ్ అండి, అసలు చాలా సాఫ్ట్గా అయింది. క్రీమ్ అయితే చాలా బాగా అబ్జర్వ్ అవుతుందండి మనకు స్కిన్కి.
నేను జనరల్గా బ్యూటీ పార్లర్ పార్లర్స్లలో మనకు స్ట్రోక్స్ అనేవి ఇస్తుంటారు, అంటే రిలాక్సేషన్ గురించి. అది మీరు ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఎలా అనేది నేను చూపిస్తాను. మనం ఫింగర్ ప్రెషర్ పెట్టి ప్రెస్ చేయాలండి. ప్రీవియస్ వీడియోలో నేను మసాజ్ చెప్పాను మీకు ఎలా చేయాలి అనేది. సేమ్ అదే పాయింట్స్లలో మనం ఈ స్ట్రోక్స్ అనేది ఇవ్వాలి. సో ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను నేను. మసాజింగ్ అయిపోయింది కదా, మీరు లాస్ట్లో స్ట్రోక్స్ ఇచ్చేసుకొని క్లీన్ చేసుకోండి. మినిమం హాఫ్ అన్ అవర్ వరకు మీరు మసాజ్ చేసుకోండి. అసలు చూడండి ఫ్రెండ్స్, ఎంత అలా చేంజ్ అయిందో తెలుస్తుంది కదా మీకు.
మీరు ఇంకా ఇంకొక ట్వంటీ మినిట్స్ వరకు మసాజ్ చేసుకున్నారనుకోండి, ఇంకా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. స్కిన్ షైనింగ్ అనేది మారిపోతుందండి. నెక్స్ట్ జెల్తో, ఇప్పుడు మనం జెల్ రెడీ చేసుకున్నాం కదా, ఈ జెల్తో మీ దగ్గర ఒకవేళ జెల్ లేదనుకోండి, లేకపోయినా పర్వాలేదు, మీరు క్రీమ్తో అయినా మసాజ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మసాజ్ చేసుకోండి మీరు.
నెక్స్ట్ ప్యాక్ అండి. ప్యాక్ మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా వాటర్ అనేది మనం యాడ్ చేసుకుందాము. యా, కరెక్ట్గా సరిపోయిందండి. నానిన తర్వాత మనకు ఎగ్జాక్ట్గా వచ్చేసింది. ఒకవేళ కావాలి అంటే మీరు కోకోనట్ వాటర్ అనేది మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. లైట్గా పడితే కనుక మీరు యాడ్ చేసుకోండి, ఎందుకంటే బాగా నానిపోయింది కదా మనం ముందు కలిపి పెట్టినందుకు. ఇప్పుడు ప్యాక్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ప్యాక్ బ్రషెస్ లేకపోతే కనుక పాత నైఫ్స్ ఏవైతే ఉంటాయో వాటితో కూడా మీరు ప్యాక్ వేసుకోవచ్చు. అండర్ ఐ సర్కిల్ చుట్టూ కూడా ప్యాక్ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుంది కాబట్టి మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సో ఫ్రెండ్స్, కంప్లీట్ అయింది. మరి మొత్తం కంప్లీట్గా ఆరిన తర్వాత నేను చూపిస్తాను ఎలా అయింది అనేది. బట్ ఇప్పటికైతే మీకు షైనీ అనేది తెలుస్తుంది కదా, మనము ఇంత మసాజ్ చేసాం కదా, cleansing and cream gel. So చాలా అద్భుతంగా అయితే నాకు కనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అస్సలు మీరు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వింటర్లో అయితే కంపల్సరీ చేసుకోండి. సమ్మర్లో అయితే ట్యానింగ్ ఎక్కువగా ఉంటాయి కనుక ఒక్కసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి మొత్తం బెట్ అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, కంప్లీట్గా ఆరిపోయింది కదా, ఒకసారి చూడండి. సో ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను నేను. ఇంకా ఫైనల్గా ఎలా వచ్చింది గ్లో అనేది చూద్దాం. బియ్యం పిండి యాడ్ చేశాను కదా ఫ్రెండ్స్, మీరు శనగపిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నేను ఒకసారి మళ్ళీ క్లీన్గా వాష్ చేసి చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, మనకి ఎలా చేంజ్ అయింది అనేది తెలుస్తుంది కదా. స్టెప్ బై స్టెప్ మనం మసాజ్ చేస్తుంటే ఎలా అవుతుంది చేంజెస్ అనేది తెలుస్తుంది. అలాగే షైనీగా డ్రైనెస్ అనేది కంప్లీట్గా వెళ్ళిపోయి చాలా షైనీగా సాఫ్ట్గా తయారైందండి స్కిన్ అనేది. ఒకసారి చూసేయండి మీరు. ఈవెన్ అండర్ ఐ సర్కిల్స్ కూడా ఏది కనిపించట్లేదండి. నోస్ పైన కూడా అసలు ఆయిలీనెస్ అనేది లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కోకోనట్ ఫేషియల్ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎనీ సీజన్స్ మీరు చేసుకోవచ్చండి ఈ ఫేషియల్ అనేది. సో ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.